రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి అగ్రహారం గ్రామానికి చెందిన వైసీపీ రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ తోడల్లుడు రెడ్డి సుబ్రహ్మణ్యం సోమవారం తన అనుచరులతో కలిసి వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి టీడీపీ కోనసీమ జిల్లా అధ్యక్షులు రెడ్డి అనంతకుమారి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు రెడ్డి సుబ్రహ్మణ్యం పాల్గొని మాట్లాడారు. సంక్షేమ పథకాలు తానే పెద్ద ఎత్తున అమలు చేశానని గొప్పలు చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అసలు సంక్షేమ పథకాలు అమలు ప్రారంభించిందే తెలుగుదేశం పార్టీ అని గ్రహించారన్నారు. పింఛన్ల పంపిణీకి శ్రీకారం చుట్టింది టీడీపీయేనని, అలాగే మహిళల అభ్యున్నతికి, రైతుల శ్రేయస్సు కోసం, ఎస్సీ బీసీల ఆర్థికంగా అభివృద్ధి సాధించడానికి టీడీపీ మాత్రమే సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించిందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీల కలయికతో ఓ ప్రపంచంలా ఎన్నికల ప్రచారం సాగుతుందని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తుడిచిపెట్టుకుపోవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు పాల్గొన్నారు.
మా ప్రభుత్వం అంటారు. మేమంటాం సంక్షేమానికి చిరునామే తెలుగుదేశం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా మా ధ్యేయం. ఏ ప్రభుత్వమైనా ఈ రెండు రెండు కలల ముందుకు తీసుకువెళ్ళాలి, అదే మా లక్ష్యం అని మేమంటాం. మరి జగన్మోహన్ రెడ్డి అంటాడు సంక్షేమం గురించి సిగ్గు లేకుండా. ఈనాడు పెన్షన్ గురించి చెప్పండి, ఒకటే నేను చెబుతున్నాను, పెన్షన్ మీరేం చెబుతున్నారు? పెన్షన్ గురించి గొప్పగా చెబుతారు, ఏదో మేము ఉద్ధరించామని. అసలు పెన్షన్ చరిత్ర తెలుసుకుంటే కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టారు పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు. దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు తీసుకెళ్లారు నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని నూట పాతికి పెంచి రెండు వందలని సాగదీశాడు ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రెండు వందల